హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు నేతి బొబ్బట్లు చాలా సింపుల్గా చాలా ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఈ విధంగా చేసుకుంటే గన చాలా మంచిగా కమ్మగా రుచిగా కూడా ఉంటాయి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఎక్కడ కట్ చేయకుండా ఏ విధంగా చేశానో అదే విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను 1.5 కప్పు శనగబ్యాళ్ళు తీసేసుకొని 3 కప్పులు 4 కప్పులు వాటర్ వేసేసి ఒక 3-4 విజిల్లు వచ్చేంత వరకు ఆ విధంగా ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఒక స్టీల్ గిన్నెలకి వాటర్ అనేది వంచేసి కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసి నానబెట్టేసుకున్నాను. దాన్ని కూడా రసం చేసేసుకోవచ్చు. నేను నేతి బొబ్బట్లు మాత్రమే ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి శనగబ్యాల రసం కూడా ఏ విధంగా చేయాలనో వీడియో పెడతాను. శనగబ్యాళ్ళు మనము ఉడకబెట్టుకున్న శనగబ్యాళ్ళు చల్లారేతలకి మనం పిండి అనేది గోధుమ పిండి అనేది నేను 1.5 కప్పు గోధుమ పిండి తీసేసుకున్నాను. ఫస్ట్ గోధుమ పిండి మనము కలిపి పక్కకు పెట్టేస్తే గన మనకు మంచిగా నానుతుంది. మనకు చేసుకొని కూడా బొబ్బట్లు అనేది మనకు ఎట్లా కావాలంటే అట్లా వచ్చేస్తాయి. కొంచెం ఉప్పు వేసేసాను, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఉప్పు ఆయిల్ మంచిగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. బాగా ఆ విధంగా కలిపేసుకుంటే కనుక మనకు పిండిలో మంచిగా ఉప్పు ఆయిల్ అనేది బాగా కలిసిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి వాటర్ అనేది వేసుకుంటున్నాను. వాటర్ అనేది వేసేసుకొని పిండి అనేది మంచిగా కలిపేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు మనకు అంత లూజు కాకుండా అంత గట్టిగా లేకుండా మధ్య రకంగా అనేది గోధుమ పిండి అనేది పిసికేసుకోవాలి. మనకు శనగబ్యాళ్ళు అనేది చల్లారుతాయి. మనం గోధుమ పిండి కూడా ఈ విధంగా పిసికి పక్కకు పెట్టేసుకుంటే కనుక మనం శనగబ్యాళ్ళు మిక్సీ జార్లో పట్టేసి వేయించుకొని వచ్చేతలకి పిండి అనేది బాగా నానుతుంది. ఫస్ట్ ఎవరైనా ఈ టిప్పును ఫస్ట్ అనేది గోధుమ పిండి అనేది పిసికి పక్కకు పెట్టేసుకోండి. ఆ విధంగా పిసికి పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఆయిల్లో పిండి పిసికిన తర్వాత కూడా కొంచెం ఆయిల్ వేసి పిసికి ఆ విధంగా రౌండ్గా చేసి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఆ విధంగా వేసేసుకొని మెత్తగా శనగబెల్లం అనేది పట్టేసుకున్నాను. ఒకటన్న మనం శనగబెల్లం అనేది ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోటి నేను బెల్లం అనేది 1.5 కప్పు తీసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ది ప్యాన్ అనేది పెట్టేసుకున్నాను. దాంట్లో వచ్చేసి బెల్లం వేసేసి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసేసి బెల్లం బాగా కరిగేటట్టు బాగా కలుపుతూ ఉండాలి. ఆ విధంగా కలుపుతూ ఉంటే కనుక బెల్లం అనేది కరిగిపోయి మనకు తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా మంచిగా కరిగిపోయింది, బాగా బురుగు బురుగ్గా వచ్చేసింది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం శనగబెల్లం పిండి అనేది వేసేసుకోవాలి. మీరు బెల్లం వడగట్టి వేసుకోండి. బయట తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి పుల్లలు రాళ్ళు కూడా వస్తాయి. నేను రైతు ఫౌండేషన్లో బెల్లం తెచ్చుకున్నా కాబట్టి డైరెక్ట్ అనేది వేసేస్తున్నాను. దీంట్లో కల్తీ లేకుండా బెల్లం అనేది ప్యూర్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా శనగబెల్ల పిండి కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. బాగా రెండు కలిసేటట్టు మనం ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కళ్ళు పెట్టి వేయించుకోండి. లేకంటే గన హైలో పెడితే గన అడుగు అనేది అంటుతుంది. ఆ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం ఏమన్నా శనగబెల్లు మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం ఉంట ఉంటగా వస్తుంది కదా, అది బాగా నలిపేటట్టు బాగా నలిపేసుకుంటూ ఈ విధంగా చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి 2-3 ఇలాచి మెత్తగా దంచేసి వేసేసుకుంటున్నాను. ఇలాచి కూడా వేసిన తర్వాత ఆ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా మనం శనగపిండి పూర్ణం అనేది చేసి పెట్టుకుంటే కనుక మనకు అప్పుడప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. నేతి బొబ్బట్లు కానీ ఆ తర్వాత వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేస్తున్నాను. నెయ్యి కూడా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. బాగా కొంతసేపు మంచిగా ఏగనియాలి. ఏగితే గన మనకు టేస్ట్ అనేది పూర్ణం అనేది బాగా గట్టిగా వచ్చేస్తుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఆ విధంగా చల్లారినాక రౌండ్గా మనకి ఏ సైజులో బాళ్ళు కావాలంటే ఆ సైజులో పూర్ణం బాల్ అనేది చేసేసాను. మనకు పిసికి పెట్టిన గోధుమ పిండి కూడా రౌండ్గా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ కవరు కట్ చేసేసి ఆ విధంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం చూడండి, ఈ విధంగా మనం చేతిలోనే పిండి అనేది ఆ విధంగా ఎలాడుపుగా చేసేసుకొని బాల్ని పెట్టేసి ఒక సైడ్ నుంచి ఒక సైడ్ వరకు ఆ విధంగా లాగేస్తే గన మనకు పిండి నాని ఉండడం వల్ల మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా గోధుమ పిండి అనేది వచ్చేస్తుంది. ఆ విధంగా చుట్టేసి పక్కన ఎగస్ట్రా వచ్చిన పిండి అనేది పక్కకు తీసేసేయాలి. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్కు ఆయిల్ అనేది పూసేస్తున్నాను. మామూలుగా మందమైన కవర్కైనా కానీ ఈ విధంగా ఆయిల్ పూసేసి ఆ విధంగా చిన్నగా గట్టిగా లేకుండా మనం తట్టి తట్టక చిన్నగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకు రౌండ్గా అనేది వచ్చేస్తుంది. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ పని అయినా చేస్తూ ఉంటేనే మనకు వస్తుంది. ఇప్పుడు చూడండి, గోధుమ పిండి ముద్ద అనేది మన ఏళ్ళతోనే ఆ విధంగా గుంతగా బాల్ లెక్క వచ్చేటట్టు చేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పూర్ణం బాల్ అనేది పెట్టేసుకోవాలి. పూర్ణం అనేది మాది మనకు ఏంచిన తర్వాత చల్లారితే గన బాల్ బాట్ల చిన్న చిన్న రౌండ్గా బాల్ లెక్క మంచిగా వచ్చేస్తాయి. పూర్ణాన్ని బాగా చల్లారనియండి. ఆ విధంగా లాక్కుంటూ మనకు ఆ విధంగా తిప్పేస్తే కనుక కొంచెం గోధుమ పిండి అనేది పైకి వచ్చేస్తుంది. ఆ విధంగా అరిచేతిలో వేసేసి ఇట్లా ఈ విధంగా చిన్నగా నొక్కేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ ప్యాకెట్కు ఆయిల్ పూసేసి ఆ విధంగా చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. చాలా మంచిగా కూడా కాలుతాయి. ఈ విధంగా చేసుకుంటే కనుక తిన్నీకి కూడా చాలా మంచిగా ఉంటుంది.
నేను స్వీటు పొటాటో అప్పలు కూడా పెట్టాను, కింద ఫుల్ వీడియో ఉంటుంది, చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు స్వీట్ పొటాటో అప్పలు కూడా. చూడండి, మనకు రౌండ్గా మంచిగా పెద్దగా అనేది వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద చపాతీ పెనం పెట్టేసి బాగా పెనం కాలిన తర్వాత సిమ్లేకల్లా తిప్పేసి ఇప్పుడు మనం బొబ్బట్టు అనేది కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడు తిప్పిన తర్వాత నెయ్యి అనేది వేసుకోవాలి. సైడ్లకు ఆ విధంగా వేసుకుంటే కనుక బొబ్బట్టు కూడా బాగా కాలుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనం నెయ్యి వేసినప్పుడు కొంచెం పక్కకి అట్లా ఆ విధంగా తిప్పుతూ ఉండాలి. మనకు రౌండ్గా తిప్పుతూ ఉంటేనా మొత్తం అంతా సమానంగా కాలుతుంది నేతి బొబ్బట్టు అనేది. చూడండి, ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు తిప్పేసాను. టైము ఎక్కువనే పడుతుంది. ఈ విధంగా నిదానంగా కాల్చుకోండి, మంచిగా కాలుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే గన వీడియో చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. ఆ విధంగా తిప్పుతూ పక్కకి తీసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి. మా సైడ్ వచ్చేసి వాలయలు అంటాము. ఇక్కడ కలుస్తున్నాను చూడండి. ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు తిప్పేసి నెయ్యి అనేది ఆ విధంగా వేసేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచిగా మనకు బొబ్బట్టు అనేది కాలుతుంది, టేస్ట్ కూడా చాలా కమ్మగా రుచిగా ఉంటుంది.
ఈ విధంగా నెయ్యి వేసేసి సైడ్కు ఆ విధంగా మనం నెయ్యి వదులుతూ ఉంటే కనుక మంచిగా కరిగిపోతుంది, బొబ్బట్టు కూడా నీట్గా అనేది కలుతుంది, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా తిప్పేస్తూ మంచిగా కాల్చేసుకోవాలి. నేతి బొబ్బట్లు రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. బాయ్.